హలో అండి. నమస్తే. Welcome back to our channel. నేను మీ Sujathaanand. ఈరోజు రెసిపీ వచ్చేసి bread kaja అండి. సింపుల్‌గా జస్ట్ 15 మినిట్స్‌లో ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా ఈజీగా చేసి పెట్టేయొచ్చండి. ఈజీ ప్రాసెస్. ఒకసారి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. నేను 6 తీసుకున్నానండి bread స్లైసెస్. అవేంటంటే బ్రౌన్ పార్ట్ ఉంటుంది కదా! బ్రౌన్ పార్ట్ మొత్తం తీసేసుకోవాలి. 4 సైడ్స్ మొత్తం రిమూవ్ చేసేయాలి ఇలా. రిమూవ్ చేసేసి ట్రయాంగిల్ షేప్‌లో కట్ చేసుకోవాలి. మనం తీసుకున్న bread మొత్తం ఇట్లా ఈ షేప్‌లో కట్ చేసుకోవాలి. చూసారు కదా! బ్రౌన్ పార్ట్ మొత్తం తీసేసాం. షేప్స్ అయితే కట్ చేసేసాను. వీటికి ఏంటంటే షుగర్ సిరప్ కావాలండి. షుగర్ సిరప్‌కి 1 కప్ షుగర్ తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని 1 కప్ షుగర్ తీసుకున్నాం కదా! ఏ కప్‌తో అయితే షుగర్ తీసుకున్నామో ఆ కప్‌తో హాఫ్ కప్ వాటర్ పోసుకుంటే సరిపోతుంది. సో, హాఫ్ కప్ వాటర్ పోసుకోవాలి. సో, వాటర్ తీసేసుకుని ఆ షుగర్ అనేది మెల్ట్ అయిపోవాలి. జస్ట్ షుగర్ మెల్ట్ అయ్యి పాకం కూడా రావక్కర్లేదండి. అట్లా బాయిల్ అయిపోయి కొంచెం లైట్‌గా తీగ పాకంలా వచ్చేస్తే సరిపోతుంది. ఫింగర్స్‌కి టచ్ అవ్వాలి మన ఫింగర్స్‌కి, అంతే చాలు. ఈ పాకం రెడీ అయ్యేసరికి ఈ లోపు ఏంటంటే మనం స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకుని bread పీసెస్ ఉన్నాయి కదండీ! అవి ఆయిల్‌లో ఫ్రై చేసుకోవాలి. ఇట్లా 2 సైడ్స్ ఫ్రై చేయాలండి తిప్పుకుంటూ, లేదంటే అవి మాడిపోయే అవకాశం ఉంటుంది. సో, రొటేట్ చేసేయాలి ఫాస్ట్‌గా. ఇవి గోల్డెన్ కలర్‌లోకి వచ్చే వరకు ఇట్లా ఫ్రై చేసేయాలి. చూసారు కదండీ! ఈ కలర్‌లో రావాలి గోల్డెన్ కలర్‌లోకి. ఎక్కువ కలర్ రాకూడదండి. ఈ కలర్ రాగానే తీసేసుకోండి. ఇవేంటంటే మొత్తం మనం తీసుకున్న bread పీసెస్ మొత్తం ఆయిల్‌లో ఫ్రై చేసుకోవాలి. షుగర్ సిరప్ ప్రిపేర్ చేసాం కదా! ఆ షుగర్ సిరప్‌లో ఏంటంటే ఆయిల్‌లోంచి తీసేసి ఇంక ఈ సిరప్‌లో వేసేయాలి. సిరప్‌లో చేసి సిరప్‌లో కూడా ఒకసారి రొటేట్ చేసేయాలి. జస్ట్ 2-3 మినిట్స్ అట్లా వదిలేయాలి సిరప్‌లో. అప్పుడప్పుడు రొటేట్ చేస్తూ 2-3 మినిట్స్ నాననివ్వాలి. తర్వాత మొత్తం సెపరేట్ చేసుకోవాలి. ఆ ఫ్రై చేసిన bread పీసెస్ మొత్తం ఇట్లా షుగర్ సిరప్‌లో కూడా డిప్ చేసి ఒకసారి పక్కకు తీసుకోవాలి. అంతేనండి. Bread kaja ready. చూసారా చాలా సింపుల్‌గా అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి ఇంట్లో. ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పేయండి. చూసారు కదా కలర్‌ఫుల్‌గా ఎంత బాగున్నాయో. మనకు గనక ఇలాచీ టేస్ట్ ఫ్లేవర్ కావాలి అంటే గనక ఇలాచీ పౌడర్ పైన జస్ట్ ఇట్లా గార్నిష్ చేయండి. టేస్ట్ ఆ ఫ్లేవర్ వస్తుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఓకే. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.